ఏపీలో ప్రారంభించిన స్త్రీ శక్తి పథకం అనూహ్య స్పందన లభి లభించింది. పెద్ద సంఖ్యలో మహిళలు బస్సుల్లో ప్రయాణం చేయటం, జనాలు కిక్కిరిసి ఉండటం, అట్లాగే ఈ విధంగా ఎంత ఉందో అలాగే పోట్లాట కూడా బస్సుల్లో లోపల కొట్టుకోవటం, అరుచుకోవటం, తిట్టుకోవటం అనేటటువంటి విధంగా కూడా ఉన్నటువంటి పరిస్థితి. అయితే బస్సులు ఏపీలో స్త్రీ శక్తి పథకం అమలు సక్సెస్ సాధించడంలో ఆర్టీసీ ఉద్యోగులు కీలకంగా ఉన్నారని చెప్పవచ్చు. అయితే ఈ పథకం అమలు వేళ ఆర్టీసీ కార్మిక సంఘాలు తమ సమస్యలను కూడా ప్రధానంగా ప్రస్తావించాయి. ఆర్టీసీ బస్సులు సిబ్బంది కొరత పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. ఆర్టీసీ బస్సులు అయితే కొరతగా ఉంటాయి, ఎక్కువ బస్సులు అయితే వారు ఫ్రీగా వెళ్ళేదానికి అనేటటువంటి విధంగా ఇప్పుడు జనం కూడా అనుకుంటున్నటువంటిది. ఇక ఆర్టీసీ ఉద్యోగుల పదోన్నతుల జీవోను దీపావళి పండగలోగా విడుదల చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆందోళన చేపట్టాల్సి వస్తుందని ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ నేతలు తాజాగా హెచ్చరిక చేస్తున్నటువంటిది. మరి ఆర్టీసీ విలీనానంతరము గత ఆరు సంవత్సరాలుగా అసిస్టెంట్ మెకానిక్ నుండి అసిస్టెంట్ మేనేజర్ వరకు కూడా, డిపో మేనేజర్ నుండి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ వరకు కూడా అన్ని అర్హతలు ఉన్నప్పటికీ పాత పద్ధతుల్లో ఉన్నటువంటి శిక్షలు, సడలింపులు, అనుమతుల సమస్యల కారణంగా పదోన్నతులు నిలిచిపోయాయి అంటున్నారు. మరి ఎన్నోసార్లు ఈ సమస్య పైన ఏపీపీటీడీ యూనియన్ నిరంతరం కూడా కృషి చేయడంతో ఆర్టీసీ యాజమాన్యం ప్రభుత్వ అనుమతుల కోసం లేఖ రాసింది. అయితే ఆగస్టు ఇరవై ఎనిమిదిన ముఖ్యమంత్రి గారు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినప్పటికీ కూడా జీఏడీ శాఖలో ఫైల్ పెండింగ్లో ఉండటం వలన ఇప్పటికీ కూడా ఆ జీవో విడుదల కాలేదని ఆవేదన చెందుతున్నారు. మరి దీనివల్ల సుమారు ఆరు వేల మంది ఆర్టీసీ ఉద్యోగులు నిరాశలో ఉన్నారని తెలిపారు. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఆగస్టు పదిహేను నుండి అమలు చేసినటువంటి స్త్రీ శక్తి పథకాన్ని విజయవంతం చేయడంలో ఆర్టీసీ ఉద్యోగులు ప్రధాన పాత్ర పోషించారు అని చెప్పవచ్చు. అయితే బస్సులు తక్కువగా ఉండటం, ప్రయాణికులు అధికంగా ఉండటం, సిబ్బంది కొరతతో తీవ్రమైనటువంటి పని ఒత్తిడిలో ఉద్యోగులు పనిచేస్తున్నారని కార్మిక సంఘాల నేతలు చెబుతున్నారు. మరి ఇంత శ్రమిస్తున్న సిబ్బందిపై దాడులు జరగడం అన్యాయమని ఆర్టీసీ అధికారులు ప్రభుత్వం చర్యలు తీసుకొని దాడులు చేసిన వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. దీంతో ఇప్పుడు ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుందో అన్నది తెలియాలి. నమస్తే.